ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాము. బాపులపాడు మండలం కానుమోలు సబ్ రిజిస్టర్ కార్యాలయంలో మొరాయించిన సర్వర్లు, ప్రజలు కూర్చుంటానికి కుర్చీలు కూడా లేవు, తాగటానికి మంచినీళ్లు కూడా లేవు. తీవ్ర ఎండలు ఉండటం వలన కనీసం కూర్చోడానికి కుర్చీలు కానీ మంచినీళ్లు కానీ ఏర్పాటు చేయట్లేదని ఆ సబ్ రిజిస్టర్ కార్యాలయానికి వచ్చిన ప్రజలు తీవ్ర విమర్శలు గురిపిస్తున్నారు. ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతుంటే కనీసం కార్యాలయ సిబ్బంది కూర్చోవడానికి కుర్చీలు కూడా ఏర్పాటు చేయటం లేదని ప్రజలు తీవ్రంగా విమర్శలు అయితే చేస్తున్నారు. ఒక పక్కన మనం చూస్తూనే ఉన్నాము, విజువల్స్ లో గమనిస్తూనే ఉన్నాము, ఒక పక్కన కొన్ని కుర్చీలు ఎండలో పడేసి ఉన్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. అంటే ప్రజల్ని ఎండలో కూర్చోమని అక్కడ ఎండలో కుర్చీలు పడేశారా? కొన్ని కుర్చీలు అయితే అక్కడ విరిగి విరిగిపోయిన పరిస్థితి కూడా గమనిస్తున్నాము. ఆ కనీసము సబ్ రిజిస్టర్ కార్యాలయానికి ప్రతిరోజు కూడా ఎంతో మంది ప్రజలు, మహిళలు కానీ, వృద్ధాప్యులు ఉన్నవారు కానీ, చిన్నారులు కానీ, అంటే ప్రతి ఒక్కరు కూడా సబ్ రిజిస్టర్ కార్యాలయానికి వస్తారు ఆ రిజిస్టర్ రిజిస్ట్రేషన్ చేయించుకోవడానికి. అలాంటి పరిస్థితుల్లో అందుట్లో ఇప్పుడు నలభై నుంచి నలభై ఒక డిగ్రీలు ఎండ తీవ్రత ఎక్కువగా ఉంది. అలాంటి పరిస్థితుల్లో కనీసం కూర్చోడానికి కుర్చీలు కూడా లేవు. చూస్తాం మనం ఆ విజువల్స్ లో మనం గమనిస్తూనే ఉన్నాము. ఆ మూల మీద ఎక్కడైతే సబ్ రిజిస్టర్ కార్యాలయం మీద ఆ స్తంభం మీద చిన్న చిన్నగా ఆ ఏదో ఆనుకొని ఆ పరిస్థితులు గమనించుకొని అక్కడ మెట్ల మీద ఆ మూల మీద స్తంభానికి ఆనుకొని కూర్చున్న పరిస్థితులు మనం గమనిస్తున్నాము. అక్కడ పక్కన పరిస్థితి పక్కనేమో కొన్ని కుర్చీలు పడేస్తున్నాయి, కొన్ని కుర్చీలు ఏమో విరిగిపోయి ఉన్నాయి, కొన్ని కుర్చీలు ఏమో ఎండలో వేశారు. అంటే ప్రజల్ని ఎండలో కూర్చొని కూర్చో కూర్చోబెట్టడం కోసమే ఎండలో వేశారని కూడా ప్రజలు తీవ్ర విమర్శలు గుప్పిస్తున్నారు. కేవలము ఇంత ఎండ తీవ్రత ఉన్నా కూడా ఉన్నా కూడా కూడా సరిగ్గా మంచినీళ్ళ సౌకర్యం కూడా సబ్ రిజిస్టర్ కార్యాలయంలో అందించడం లేదని కూడా ప్రజల నుంచి తీవ్ర విమర్శలు వినిపిస్తున్నాయి. ఒక పక్కనేమో సర్వర్లో మొరాయిస్తుంటే ఆ సర్వర్లు మొరాయిస్తుంటే మరో పక్క ఏమో ఎండ తీవ్రత తట్టుకోలేక మంచినీళ్లు లేక కుర్చీలు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని సబ్ రిజిస్టర్ కార్యాలయానికి వచ్చినటువంటి ప్రజలు తీవ్ర విమర్శలు గుప్పిస్తున్నారు. గతంలో కూడా మహిళలు విమర్శలు చేశారు. మేము రిజిస్ట్రేషన్ కార్యాలయానికి రిజిస్ట్రేషన్కి వచ్చినప్పుడు టాయిలెట్లకు వెళ్తాం, టాయిలెట్లు లేవు, మంచినీళ్ళు తాగడానికి మంచినీళ్ళు లేవు, ఈ సమస్యను పరిష్కరిస్తారా లేదా అని కూడా కొంతమంది మహిళలు మీడియా ముందుకు వచ్చి మాట్లాడిన మాట్లాడిన పరిస్థితి గతంలో చూసాము. అయినప్పటికీ కూడా అంత మీడియాలో వచ్చినప్పుడు కూడా ఇంతవరకు సబ్ రిజిస్టర్ కార్యాలయం సిబ్బంది ఇప్పటి వరకు కూడా స్పందించనే స్పందించలేదు. మళ్ళీ ఇదే పరిస్థితులు నెలకొన్నాయి. ఓ పక్కన ఏదైతే ఆ సర్వర్లు మొరాయించినాయో, సర్వర్లు పక్కన మొరాయిస్తే మరో పక్కన ఎండ తీవ్రత, మరో పక్కన ఎండ తీవ్రత ఉంటే మరో పక్కన కూర్చుంట కూర్చుంటా కుర్చీలు కూడా లేవు, కనీసం కూర్చుంటా కుర్చీలు కూడా లేవు అనుకుంటే మంచినీళ్ళ సౌకర్యం కూడా కల్పించడం లేదని ప్రజలు తీవ్ర విమర్శలు గురిపిస్తున్నారు. అయితే మరి ఇప్పటికైనా కానీ సబ్ రిజిస్టర్ కార్యాలయం సిబ్బంది వారి పద్ధతిని మార్చుకొని ప్రజలకు కూర్చుంటకు కుర్చీలు ఏర్పాటు చేస్తారా లేదా వదిలేస్తారా, కనీసం మంచినీళ్ళ సౌకర్యం ఏమైనా కల్పిస్తారా లేదా అనేది వేచి చూడాలంటున్నారు ప్రజలు.